నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని లేదంటే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి హెచ్చరించారు ఉస్మానియా యూనివర్సిటీలో కేసీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని బీఆర్ఎస్వి రాష్ట్ర ఉపాధ్యక్షులు జిల్లా నాగయ్య ఆధ్వర్యంలో వాలీబాల్ పోటీలను నిర్వహించారు పోటీలకు జగదీశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు అనంతరం ఆయన మాట్లాడుతూ తోటి నాయకులను గౌరవించాలి అనే చోటు లేని ఒక మూర్ఖుడు తెలంగాణ రాష్ట్రానికి ఉన్నాడని మండిపడ్డారు సంవత్సర కాలంలోనే ప్రభుత్వాన్ని నడిపించలేని స్థితికి వచ్చిన బొక్క బోర్లా పడ్డాడని అన్నారు కేసీఆర్ ముందు బొక్క పడి కేసీఆర్ కాళ్లు పట్టుకునే పరిస్థితిలో ఉన్నాడని అన్నారు రేవంత్ రెడ్డికి అన్ని మార్గాలు మూసుకుపోయాయని సొంత పార్టీలోనే రేవంత్ రెడ్డిపై నేతలు తిరగబడుతున్నారన్నారు సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయికి దిగజారిపోయాడని ఆరోపించారు ఆరు నెలలుగా కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైన రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కూడా రేవంత్ రెడ్డికి దొరకని పరిస్థితి ఏర్పడిందన్నారు ఉన్న కాలం అంతా దోచుకోవడానికి దోచుకోవడానికి సొంత వారికి కట్టబెట్టడానికి సమయం సరిపోతుందని ఎద్దేవా చేశారు కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ కనుమరుగయ్యే రోజులు దగ్గరకు వచ్చాయన్నారు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు ఇవాళ పాపం సంవత్సరంలోనే తేలిపోయి కేసీఆర్ ముందట బొక్క బొరల పడి రోజు కేసీఆర్ కాలుపట్టుకునే పరిస్థితిలో ఉన్నాడు ఎందుకంటే అన్ని మార్గాలు మూసుకుపోయినాయి బహుశా ప్రపంచ చరిత్రలో భారత జాతి చరిత్రలో తెలుగు ప్రజల చరిత్రలో డిక్షనరీలో లేని పదాలని కూడా ఉపయోగించి ఉన్నాయి అయిపోయి ఇన్ని సీట్లు ఇన్ని శాపనార్థాలు పడ్డ పరిపాలకుడు కూడా ఎవరు కూడా లేడు రెడ్డికి మించి పార్టీలో కూడా తేలిపోయింది పార్టీలో తిరుగుబాటు మొదలైంది పైన ఇప్పటికే నిరాసక్త మొదలైంది ఆరు నెలలుగా అధినాయకుడి ఇంటర్వ్యూ దొరుకుతలేదు ఇక్కడ ఏ పని చేయడానికి అవకాశం లేదు కేవలం ఉన్న కాలాన్ని అంతా దోసుకోవడానికి దాచుకోవడానికి తన తాబేదారులకు దూషిపెట్టడానికి మాత్రమే వినియోగిస్తున్నాడు ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది మన పార్టీ నాశనం అయిపోతుంది ఇక ఇప్పట్లో కనపడే పరిస్థితి లేనంత పద్ధతిలో కనుమరుగ అవుతుంది కాంగ్రెస్ అని చెప్పి ఒకవైపు నివేదికలు పోతున్నాయి ఇక నన్ను ఊడబీకే సమయం వచ్చిందని చెప్పి నోటికి వచ్చిన ప్రకల్పాలు మాట్లాడుతున్నాడు ప్రేరపణలు చేస్తున్నాడు కేసీఆర్ గారి గురించి కేటీఆర్ కుటుంబం గురించి వాస్తవానికి ఈ రాష్ట్రంలో ఉండే హక్కు లేని మనిషి ఎవడైనా ఉన్నాడు అంటే అది రేవంత్ మాత్రమే తప్పింకోడు కాడు ఇక్కడ తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో తెలంగాణ వ్యతిరేకుల వెంట తుపాకీ పట్టుకొని తిరిగి తెలంగాణ ఉద్యమకారులను కాల్చే ఒక దరిద్రమైన పాత్ర తీసుకొని నడిచిన వాడు రేవంత్ రెడ్డి ఆ తర్వాత అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో ఎట్లా ఆయన సమైక్యాంధ్ర భాషలకు విద్యత చెప్పుకోవాలని చెప్పి మూటలు పట్టుకపోయి ఓటర్లను కొని మళ్ళీ తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీయాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అస్థిరపరచాలని చెప్పి పక్క రాష్ట్ర నాయకుడు చేసిన కుట్రకు కూడా తోడై నిలిచినవాడు రేవంత్ రెడ్డి ఇవాళ కాంగ్రెస్ను ఒక బలహీనమైన స్థితిలో కాంగ్రెస్ను హైజాక్ చేసి తనకున్న మొదటి నుంచి అలవాటు ప్రకారం డబ్బులు మూటలతోనే ఆ కాంగ్రెస్ అధ్యక్ష పదవి కొని దాని ద్వారా ఇవాళ ముఖ్యమంత్రి పదవిని కొని సినిమాలలో ఎట్లయితే విలన్లు పై చేయికొస్తారో ఆ పద్ధతుల్లో ఇవాళ ఒకరోజు సీఎంగా ఒక్కరోజు భాగవతంగా పదవిలోకి వచ్చి ప్రేలాపేళ్తున్నాడు ఇది మంచి పద్ధతి కాదు రేవంత్ నీ బతక అందరికీ తెలుసు నీ చరిత్ర ఏందో అందరికీ తెలుసు కేసీఆర్ ఏందో తెలుసు నువ్వేందో తెలుసు కేసీఆర్ కుటుంబం ఏందో తెలుసు నీ కుటుంబం ఏందో తెలుసు నీ నేపథ్యం ఏందో తెలుసు నీ ఊరే కాదు ఇవాళ రాష్ట్రంలో ఎక్కడివైనా చెప్తున్నారు ప్రజలు నీ చేత మోసానికి గురైన వాళ్ళు నీ చేత ద్రోహానికి గురైన వాళ్ళు నీ యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు నీ కుటుంబం యొక్క అత్యాశకు బలైతున్న వాళ్ళు వాళ్ళు మాటల్లో వాళ్ళ మాటల్లో వినాలి నీ చరిత్ర చరిత్రమేంటి వాళ్ళం మాట్లాడలేము వాస్తవానికి అది వాళ్ళ వల్లనే అవుతుంది నీ గురించి చెప్పగడం అనేది నీ ఊరు వాళ్ళ వల్లనే అవుతుంది అది తెలుసుకో లేవన్ మాట్లాడే ముందు కొంచెం నోరు అదుపులో పెట్టుకో అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఇవాళ ఈ అధికారం ఉందని విర్రవీగితే ఇది ఎప్పటికీ నీది ఇది అని అనుకుంటే బుక్కబొరలా పడతావు భవిష్యత్ తొందరలోనే నీ పని అయిపోయే పరిస్థితి వస్తున్నట్టుంది ఈ చిల్లర మాటలు చిల్లర విషయాలు గమనిస్తావు ఇవి నువ్వు మాట్లాడుతుంది కేసీఆర్ గురించి నీ నైరాశ్యాన్ని తెలియజేస్తున్నాయి నీ ఫ్రస్ట్రేషన్ తెలియజేస్తూ ఉన్నాయి పార్టీలో నీకు వస్తున్న తిరుగుబాటుకు పయనించి లేని ఆదరణకు ఇవన్నీ సాక్ష్యాలుగా కనబడుతున్నాయి ఇవాళ కేసీఆర్ లేడు కేసీఆర్ని మాయం చేసిన అని మాట్లాడుతున్న నువ్వు బహుశా ఈ రాష్ట్రంలో కేసీఆర్ వల్ల లాభం పొందిన వాళ్ళు కేసీఆర్ వల్ల ప్రయోజనం పొందిన వాళ్ళు కూడా రోజు తలుచుకుంటున్నారో లేదో కానీ నువ్వు ఒక్కరోజు కూడా కేసీఆర్ని తలుచుకున్న రోజు లేదు లేనే లేడన్న కేసీఆర్ మాయమైపోన్న కేసీఆర్ను నువ్వు ఎందుకు తెలుసుకోవాల్సి వస్తుంది కేసీఆర్ తలుచుకోకపోతే నీకు లేని పరిస్థితి ఎందుకు వచ్చింది ఇవాళ మరొకసారి కేసీఆర్ గురించి మాట్లాడి కేసీఆర్ కూడా ఏమన్నా బయటకు వస్తాడేమో నాకు ఏమన్నా రెండు మాటలు నా గురించి మాట్లాడతాడేమో దాని మీద మళ్ళీ ఒక నెలలు బతుకుదామని చూస్తూనే ఉన్నా నీవి కుప్పిగంతులు నీవి పిల్లిగంతులు నీవి కోతి చేష్టలు ఈ కోతి చేష్టలకు ఈ కుప్పిగంతులకు కేసీఆర్ ఏం చెల్లించాడు కేసీఆర్ ఏం స్పందించాడు నీ గురించి స్పందించడానికి తెలంగాణ పల్లెల్లో ప్రతి రైతు ప్రతి పెన్షనరు ప్రతి మహిళ చేతే మోసపోయిన ప్రతి ఆటో కార్మికుడు ప్రతి ఎన్ఆర్జీఎస్ కార్మికుడు ప్రతి విద్యార్థి నీ చేత చంపబడుతున్న విద్యార్థి కుటుంబాలు నీ చేత నాశమైపోయి హాస్పిటల్లో పాలై ప్రభుత్వ చదువులను వదులుకొని పోతున్న విద్యార్థుల